తిరుమల తిరుమల పేరులోనే అద్భుతమైన శక్తి దాగి ఉంది. కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి భక్తులను కష్టాల నుండి రక్షించడానికి కలియుగంలో అవతరించిన సాక్షాత్తు నారాయణుడు. శనివారం స్వామివారికి అత్యంత ప్రీతికరం. ఆ రోజు స్వామికి పూజలు చేస్తే విశేషమైనటువంటి ఫలితాలు లభిస్తాయని పురాణాలు చెబుతున్నాయి. స్వామిని ఏ విధంగా పూజించాలి, ఏ విధమైనటువంటి విధానాలను ఆచరించి స్వామివారిని పూజిస్తే ప్రతిఫలం దక్కుతుందో తెలుసుకుందాం. స్వామివారిని పూజించడానికి అంగరంగ వైభవాలు అవసరం లేదు. ఉదయాన్నే తలార స్నానం చేసి తిరునామము ధరించి పూజా గదిని శుభ్రం చేసి వెంకటేశ్వర స్వామి ప్రతిమ లేదా విగ్రహానికి పూజలు చేసుకోవచ్చును. దీపాలను వెలిగించి పువ్వులతో స్వామిని అలంకరించుకోవచ్చు. ఇంటి ముందు పూజ గది ముందు రంగవల్లులను వేసుకోవచ్చు. తులసి దళాలతో స్వామిని అర్చనలు చేసుకొనవచ్చు. ధూప దీప నైవేద్యాలు సమర్పించి స్వామివారికి ఇష్టమైనటువంటి పాలు, పండ్లు, పాయసం, కలకండ, చక్కెర పొంగలి, పులిహోర ఈ విధమైన నైవేద్యాలను నైవేద్యంగా పెట్టవచ్చు. శ్రీ వెంకటేశ్వర స్వామి యొక్క మహత్యాన్ని చదవచ్చు. ఓం నమో నారాయణ మంత్రాన్ని జపించవచ్చు. సాయంత్రం కూడా ధూప దీపాలతో స్వామిని అర్చనలు చేసుకొనవచ్చు. పిండి దీపాలంటే స్వామివారికి ఇష్టం కనుక పిండి దీపంతో దీపాన్ని వెలిగించి చక్కెర పొంగలి లేదా గారెలు నైవేద్యంగా సమర్పించవచ్చు. శక్త్యానుసారంగా స్వామివారికి అర్చనలు చేసుకొనవచ్చు. కర్పూర హారతిని ఇవ్వవచ్చు. నిరంతరము గోవింద నామాన్ని స్మరిస్తూ ఉండాలి. ఎందుకంటే గోవింద నామం యొక్క మహిమ అలాంటిది. మన కష్టాలను తీర్చుకోవడానికి, స్వామివారి యొక్క సన్నిధిని చేరుకోవడానికి ఈ నామము అత్యంత పవిత్రమైనటువంటి, అద్భుతమైనటువంటి, మహిమాన్వితమైనటువంటి నామము. భగవంతునికి ఎన్నో నామాలున్నా గోవింద నామము చాలా ప్రత్యేకమైనది. శ్రీ వెంకటేశ్వర స్వామిని గోవింద అని పిలవడం వల్ల భక్తులకు అపారమైనటువంటి శుభాలు కలుగుతాయని నమ్మకం. ఈ నమ్మకం ఆధారంగా శ్రీ వెంకటేశ్వర స్వామికి గోవింద నామాలతో ముడిపడినటువంటి వ్రతం కూడా ఉంది. కష్టాల నుంచి గట్టెక్కడానికి, పాపాలను పోగొట్టుకోవడానికి, దోషాలను తొలగించుకోవడానికి, వ్యాధుల బాధల నుండి విముక్తి పొందడానికి, తలపెట్టిన కార్యాలు నెరవేర్చుకోవడానికి, ధర్మబద్ధమైనటువంటి కోరికలను నెరవేర్చుకోవడానికి గోవింద నామాల వ్రతాన్ని కూడా భక్తులు ఆచరిస్తూ ఉంటారు. త్రికరణ శుద్ధితో స్వామివారిని మనస్ఫూర్తిగా పూజించినట్లయితే ఆయన కరుణ కటాక్షాలు మనపైన నిత్యము కూడా ప్రసరిస్తాయి. వెంకటాద్రికి సమానమైనటువంటి పుణ్యక్షేత్రము బ్రహ్మాండంలోనే లేదు అంటారు. శ్రీ వెంకటేశ్వర స్వామికి సాటి రాగల దేవుడు భూత భవిష్య కాలాల్లో లేడు అంటారు.
అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు, అడుగడుగు దండాలవాడు, ఆపద మొక్కులవాడు, వడ్డికాసులవాడు, ఏడు కొండలవాడు, ఇలా ఎన్నో ఎన్నెన్నో నామాలతో పిలిపించుకుంటున్న కలియుగ దైవరాయుడు. అదివో అల్లదివో శ్రీహరివాసము అంటూ అన్నమయ్య చేత సంకీర్తనలు పాడించుకున్న కలియుగ వరదుడు. ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద గోవింద అంటూ అనునిత్యం లక్షలాది భక్తులు దర్శించుకుంటున్నటువంటి వెంకటేశ్వరుడు వెలిసినటువంటి దివ్యస్థలం తిరుమల. తిరుమల దర్శనము అత్యంత పుణ్య ఫలితం, అలాగే భక్తుల యొక్క జన్మ ధన్యం. పద్మ సరోవరంలో నుంచి ఉద్భవించిన పద్మావతిని పరిణయమాడి బ్రహ్మాండంలో ఎక్కడా లేని విధంగా నిత్య కళ్యాణం జరిపించుకుంటున్న కలియుగ దైవం శ్రీ వెంకటేశ్వర స్వామి. కలియుగమందు నారసింహునిగా, త్రేతాయుగమందు రఘువంశ నందనుడైనటువంటి శ్రీరామచంద్రుడిగా, ద్వాపరయుగమందు వాసుదేవుడుగా అవతరించిన ఆ దేవదేవుడు ఈ కలియుగమందు వెంకటనాథుడుగా భూలోకమందు అవతరించాడు అని బ్రహ్మదేవుడే స్వయంగా ప్రకటించి బ్రహ్మోత్సవాలు ఏటేటా జరిపిస్తుంటే వైభవంగా టీవీగా నాలుగు మాడల వీధుల్లో ఊరేగుతూ భక్తజనులకి ఆనందోత్సవాలను పంచుతున్నటువంటి సప్తగిరీశుడు శ్రీ వెంకటేశ్వరుడు. వెంకటేశ్వర స్వామి యొక్క ఆరాధన అత్యంత పుణ్య ఫలితం అని చెప్పడంలో అస్సలు అతిశయోక్తి లేదు. ఇందరినీ ఇన్ని విధాలుగా అలరించిన ఆ కోనేటి రాయుడి దివ్య లీలా విశేషాల సమాహారమే శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యం. శ్రీ వెంకటేశ్వర స్వామి మహత్యాన్ని ప్రతి ఒక్కరూ కూడా పారాయణం చేయాలని పండితులు చెబుతున్నారు. భక్తితో ముక్తి కొరకు శ్రీ వెంకటేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే ఖచ్చితంగా ఫలితం లభిస్తుందని చెబుతున్నారు. ఈ విధంగా మనస్ఫూర్తిగా భక్తితో వెంకటేశ్వర స్వామిని ఆరాధించినట్లయితే ఆయన కరుణా కటాక్షాలు మనపైన నిత్యము కూడా ప్రసరిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం Smart saritha kona ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఈ వీడియోపై మీ అమూల్యమైనటువంటి అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియచేయండి. వీడియోని చూసినందుకు ధన్యవాదాలు.